గంజాయి కేసులో నిందితుడికి పదేళ్ల జైలు శిక్ష పడిందని నర్సీపట్నం డీఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. రెండు వేల పద్నాలుగు నవంబర్ ఇరవై రెండున అప్పటి ఎస్ఐ జోగారావు పోలవరం బ్రిడ్జ్ వద్ద వాహనాలు తనిఖీలు చేస్తుండగా నూట ఎనభై మూడు కేజీల గంజాయి పట్టుబడిందన్నారు. ఈ కేసులో గంజి సత్తిబాబును అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించామన్నారు.
గొలుగొండ పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు వేల పద్నాలుగు నవంబర్ ఇరవై రెండవ తేదీన అప్పటి ఎస్ఐ గారు జోగారావు గారు పోలవరం బ్రిడ్జ్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుండగా నూట ఎనభై మూడు కేజీలు గాంజా దొరికిందండి. దాని మీద crime number one twenty one bar two thousand fourteen N D P S act కింద కేసు రిజిస్టర్ చేసి అందులో ముద్దాయిని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరిగింది. గర్జి సత్యబాబు సన్ ఆఫ్ అప్పలరాజు, ఇరవై తొమ్మిది సంవత్సరాలు, యాదవ కులము, పోలవరం గ్రామం, చీడిగుమ్మల పంచాయతీ, గొలుగొండ మండలం అండి. ఆయన అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించారు. స్వాధీనం చేసుకున్న గాంజాని కూడా అప్పుడు ట్రాక్టర్లో తీసుకొస్తుండగా మరి సీజ్ చేయడం జరిగింది. దాన్ని ఇన్వెస్టిగేషన్ చేసి రెండు వేల పదిహేనులో ఛార్జ్షీట్ ఫైల్ చేయడం జరిగింది. ఆ తర్వాత కేసు ట్రయల్కి వచ్చింది. ట్రయల్ని సక్రమంగా మన గొలుగొండ ఇన్స్పెక్టర్ గారు, సారీ నర్సీపట్నం రూరల్ సిఐ రేవతమ్మ గారు ఆధ్వర్యంలో, ఎస్ఐ రామారావు గారు ఆధ్వర్యంలో ఈ కేసు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఆ కోర్టులో ఈ వాదనల్ని జిఎస్ఎన్వి ప్రసాదరావు అని చెప్పేసి ఆయన మన పిపి గారు ప్రజెంట్ చేశారు కేసుని. ఈ రోజున court honourable first additional session judge గారు జడ్జిమెంట్ ప్రొనౌన్స్ చేశారండి. ఎం వెంకటరమణ గారు ఈ కేసులో ముద్దాయికి పది సంవత్సరాల జైలు శిక్ష, లక్ష రూపాయలు నగదు ఫైన్గా విధించారు. ఒకవేళ ఈ లక్ష రూపాయలు కానీ కట్టకపోతే ఇంకొక సిక్స్ మంత్స్ జైలు శిక్ష అనుభవించాలని చెప్పేసి జడ్జిమెంట్ ప్రొనౌన్స్ చేయడం జరిగిందండి. అందుకు ఈ కేసులో ఇది సక్సెస్ఫుల్గా ఇన్వెస్టిగేట్ చేసినందుకు గాను అప్పుడు ఎస్ఐ జోగారావు గారికి, అట్లాగే ఈ కేసుని కోర్టులో సక్రమంగా ఇప్పుడు ట్రయల్లో విట్నెస్లు ప్రొడ్యూస్ చేసి ఆ టైంకి సాక్షులందరినీ ప్రొడ్యూస్ చేయడం, వాళ్ళని రీడ్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేసినందుకు గాను అప్పటి ఇప్పుడు ప్రస్తుత court constable Durgachari Golugonda police స్టేషన్లో పనిచేస్తున్నారు ఆయన. అలాగే ఇన్స్పెక్టర్ రేవతమ్మ గారికి, రామారావు గారికి అందరికీ కూడా మన జిల్లా ఎస్పీ గారు అభినందనలు తెలియజేశారు. అంటే ఎన్డిపిఎస్ కేసులో మన ఎప్పుడు ఇప్పటి వరకు కూడా ఏజెన్సీ వాళ్ళు ఎక్కువగా పనిష్మెంట్లు అవి తీసుకోవడం జరుగుతుంది. ప్లెయిన్ పీపుల్ కూడా ఇదే మండలానికి చెందిన వ్యక్తికి గాంజా కేసులో ఇన్వాల్వ్ అయితే జైలు శిక్ష విధించబడింది. ప్రజలందరూ కూడా ముఖ్య గమనిక, ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ ఎన్డీపీఎస్ విషయంలో ఇల్లీగల్ యాక్టివిటీస్లో పాల్గొనవద్దని చెప్పేసి, వాళ్ళ భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని చెప్పేసి మేమందరికీ కూడా తెలియజేస్తున్నాము. అలాగే ఎక్కడైనా సరే ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, ఏదైనా ఈ డ్రగ్ ఎన్డీపీఎస్ అనేది చాలా డేంజరస్, ఇది వ్యవస్థనే సర్వనాశనం చేస్తుంది. ఎవరైనా సరే ఎవరైనా త్రాగినా ఎటువంటి విషయాలు ఉన్నా సరే ఇమీడియట్గా మాకు తెలియజేయాలని చెప్పేసి, వాళ్ళ మీద స్ట్రిక్ట్గా యాక్షన్ ఇనిషియేట్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.